శ్రీరాముల దివ్యనామ స్మరణము చేసిన చాలు ఘోరమైన తపము చేయనేటికే మనస అంటూ శ్రీ రామదాసుల వారు రచించి గానం చేసిన చక్కటి కీర్తన ఇది. ఈరో ఆనాటి ఆ ఆ రోజుల్లో ఉన్న పరిస్థితుల్ని బట్టి కూడా ఆ కీర్తన రచించారు. అటువంటిది ఈ రోజుల్లో ఇంకా అటువంటి పరిస్థితులు ఇంకా ఎక్కువగా ఇంకా ప్రబలంగా ఉన్నాయి. అంటే ఆర్భాటాలకి పోయి బాగా మనము ఏదైనా పూజ పునస్కారం ఏదైనా చేసినా దానికి బాగా అలంకారాలు, ఆర్భాటాలు. రేపు మళ్ళీ వరలక్ష్మి వ్రతాలు వస్తున్నాయి. మొన్నటిదాకా ఈ నవరాత్రులు, గుప్త నవరాత్రులు అయ్యాయి, వారాహి నవరాత్రులు. ఒకళ్ళకొకళ్ళు అందరూ పెద్ద పెద్ద అలంకారాలు చేసి ఫోటోలు తీసుకుని పెట్టుకొని మేము ఇంత చేసాం అంత చేసామని చూపించుకుంటూ ఆర్భాటంగా చేయడమే ఎక్కువగా సాగుతోంది ఇప్పుడు. అవన్నీ అనవసరము. వాటికంటే కూడా భక్తితో భగవంతుని నామం జపిస్తే చాలు. ఘో ఘోరమైన తపస్సులు చేయక్కర్లేదు, ఇంత పెద్ద ఆర్భాటపు పూజలు చేయక్కర్లేదు, గొప్ప గొప్ప క్రతువులు చేయక్కర్లేదు. క్రతువు చేయాలని ఎందుకు అనుకోవడం? భాగవత భాగవతుల పాదజలాన్ని నెత్తిన చల్లుకున్నా చాలు. భాగవతులు చెప్పే హరికథలు, భాగవతుల వాగామృతము అంటే వారి వాక్కు నుంచి వచ్చే అమృతాన్ని పానం చేస్తే చాలు. మనం వెళ్ళి ఎక్కడో అమృతం పానం చేయలేదు, అయ్యో మనం స్వర్గంలోకి వెళ్ళలేదు అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. అదే మనని భగవంతుడి దగ్గర చేరుస్తుంది. ఆ భాగవతులు చెప్పే భగవ భాగవతం లాంటివి వింటున్నా కూడా అవి కూడా చేరుస్తాయి అని చెప్పి, అలాగే భాగీరథికి పోయి మునగక్కర్లేదు, అంటే గంగలో వెళ్ళి మునిగితేనే పాపాలు పోతాయని లేదు. భగవంతుని నామస్మరణ చేసుకుంటే చాలు, పాపాలు పోతాయి. ఆక అతిథి వచ్చి ఆకలి అంటే అన్నం పెడితే చాలు, పెద్ద పెద్ద హోమాలు యజ్ఞాలు చేసి అన్నదానాలు చేస్తామని ఆర్భాటంగా చెప్పక్కర్లేదు అని అట్లా మొత్తం అంతా వర్ణిస్తూ పాడే చక్కటి కీర్తన ఇది. రామదాసు నవరత్న కీర్తనల్లో ఒకటిగా గానం చేయబడుతోంది. ఆ కీర్తన ఆలపిస్తున్నాను, వినండి. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే మనస. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు వేరు వేరు దైవములను వెదకనేటికే మనస. తారక శ్రీరామనామ ధ్యానము చేసిన చాలు వేరు వేరు దైవములను వెదకనేటికే మనస. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే. భాగవతుల పాదజలము పైన చల్లుకున్న చాలు భాగీరథికి పోయేననే భ్రాంతి ఏటికే. భాగవతుల పాదజలము పైన చల్లుకున్న చాలు భాగీరథికి పోయేననే భ్రాంతి ఏటికే. భాగవతుల వాగామృతము పానము చేసిన చాలు బాగు మీరినట్టి అమృత పానమేటికే మనస. భాగవతుల వాగామృతము పానము చేసిన చాలు బాగు మీరినట్టి అమృత పానమేటికే మనస. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే. పరుల హింస సేయకున్న పరమధర్మమంతే చాలు పరులను రక్షింతోనని పలుకనేటికే. పరుల హింస సేయకున్న పరమధర్మమంతే చాలు పరులను రక్షింతునని పలుకనేటికే.
దొరకని పరుల ధనము దోచకయుండితే చాలు గురుతుగాను గోపురము కట్టనేటికే మనస. దొరకని పరుల ధనము దోచకయుండితే చాలు గురుతుగాను గోపురము కట్టనేటికే మనస. శ్రీరాముల దివ్య నామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే. అతిథి వచ్చియ కలన అన్నమింత ఇడిన చాలు క్రతువు సేయవలయోనని కాంక్ష ఏటికే. అతిథి వచ్చి ఆకలన అన్నమింత ఇడిన చాలు క్రతువు సేయవలయేనని కాంక్ష ఏటికే మనస. సతతము మా భద్రగిరి స్వామి రామ దాసుడైన ఇతర మతములని ఏటి వతలదేటికే మనస. సతతము మా భద్రగిరి స్వామి రామదాసుడైన ఇతర మతములని ఏటి వెతలదేటికే మనస. శ్రీరాముల దివ్య నామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే మనస. శ్రీరాముల దివ్యనామ స్మరణ చేయుచున్న చాలు ఘోరమైన తపమూలను కోరనేటికే. ఘోరమైన తపమూలను కోరనేటికే.